మయి చానన్యయోగేన భక్తిరవ్యభిచారిణీ వివిక్తదేశ సేవిత్వం అరతిర్జన సంసది.
లేదు, నీ ఒక్కడికే నేను శరణు అని అంటాం కదా, అలా అనన్యమైన భక్తితో. భక్తిరవ్యభిచారిణి, అవ్యభిచారి భక్తి అని అంటే ఏంటంటే అచంచలమైన భక్తి, అంటే కదలకుండా ఉన్న భక్తి. ఒకసారి భక్తి పొంగుకొచ్చేయటము, ఇంకొకసారి భగవంతుడి మీద కోపం వచ్చేయడం, అనుమానం కలగటం, అసలు ఉన్నాడా భగవంతుడు, చూస్తున్నాడా ఇవన్నీ అన్నట్టుగా, ఎవరో ఏదో చెప్పేసరికి అసలు భగవంతుడు అనేవాడు ఉన్నాడా లేడా అని మనస్సు అనేది చంచలంగా అయిపోతుంది అని అంటే అది నిశ్చలమైన భక్తి కాదు, అది నిజమైన భక్తి కాదు. కాబట్టి అవ్యభిచారమైన భక్తి అని అంటే ఏంటి? అచంచలమైన భక్తి. ఎంతమంది ఎన్ని రకాలుగా అన్నా నిజంగా మనకే సుఖ దుఃఖాలు ఇలాంటి అనుభవాలు, ఎలాంటి అనుభవాలు ఎదురైనా కూడా కదలకుండా చంచలం కాకుండా ఉండే భక్తి. వివిక్త దేశ సేవిత్వం. వివిక్త దేశము అనంటే ఏకాంతమైన ప్రదేశము, ఏకాంతమైన ప్రదేశం పట్ల ఇష్టం ఉండటం అని. అలా అని వీటిని మనం ఎప్పుడూ కూడా భగవద్గీతలో కానీ రామాయణంలో కానీ వాటిని ఎక్స్ట్రీమ్ లెవెల్లో తీసుకోకూడదు. ఈ ఒక్కటే మాటని పట్టుకొని ఇక పూర్తిగా ఏకాంతవాసంలో ఉండాలనిపిస్తుంది అని ఒక మోహంలోకి వెళ్ళిపోకూడదు. అది శుష్క వైరాగ్యం అయిపోతుంది మళ్ళీ. అంటే అప్పుడు మనం ఒక 10 రోజులు ఉండాలనిపిస్తుంది ఏకాంత వాసంలో, మళ్ళీ తర్వాత ఏంటి మనసు అది జనాల్లోకి లాగేస్తుంది. అలా కాదు, మనం ఏదైనా కూడా ఒకటే దాన్ని పట్టుకొని వేలాడకూడదు. దీంతో పాటు ఇంకా కృష్ణుడు మనకి ఇంకా చాలా లక్షణాలు చెప్పాడు, వాటన్నింటినీ కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. వివిక్త దేశ సేవిత్వం అని చెప్పాడు కదా అని అసలు ఎవరితో మాట్లాడకుండా ఇక లోకానికి నాకు సంబంధం లేదు అని ఏకాంతవాసంలోకి వెళ్ళిపోవటం ఒక పిచ్చి అయిపోతుంది. అది ఎలా ఉంటుందంటే ఒక పిచ్చి భక్తి లేదా మూఢ విశ్వాసం లాగా అయిపోతుంది. ఎప్పుడు కూడా భగవద్గీత కానీ రామాయణం కానీ మహాభారతం కానీ మూఢ విశ్వాసాలని ఎక్కడా మనల్ని ప్రోత్సహించవు. ఏవి కూడా అందరినీ వదిలేసి అన్ని పనుల్ని వదిలేసి వెళ్ళిపోమని ఏ గ్రంథము మనకి చెప్పదు. ఒక చేతితో మన లౌకికమైన బాధ్యతలు ఏవైతే ఉంటాయో వాటిని పట్టుకొని వాటిని నిర్వర్తిస్తూ ఇంకొక చేతితో భగవంతుని పాదాలు పట్టుకోమనే చెబుతాయి.
కాబట్టి ఈ లౌకికము ఆధ్యాత్మికము రెండింటిని బ్యాలెన్స్ చేసుకున్నప్పుడే మనకి భగవంతుణ్ణి మనము కరెక్ట్ గా అర్థం చేసుకోగలుగుతాం. కాబట్టి వివిక్త దేశ సేవిత్వం, ఎప్పుడు జనాల్లోనే మునిగి ఉండటం కాకుండా, లౌకికమైన విషయాల్లోనే మునిగి తేలకుండా కొంత సమయం, ప్రతిరోజు కొంత సమయం, అలాగే వారానికి ఒకసారు, నెలకి ఒకసారు అలా ఏకాంత వాసానికి వెళ్ళి భగవంతుడి గురించి చింతన చేస్తూ ఉండటం. ఒక గుడికి వెళ్ళో, లేకపోతే ఏదైనా చిన్న ఆశ్రమానికి వెళ్ళో, ఒక సద్గురువు దగ్గరికి వెళ్ళో, అక్కడ ఏకాంత వాసంలో భగవంతుడి గురించి చింతన చేసుకోవటం, భగవంతుడి నామస్మరణ చేసుకోవటం, వివిక్త దేశ సేవిత్వం అంటే ఇది. ఏకాంతవాసం పైన మొగ్గు చూపటం. అరతిర్ జన సంసది. జన సంసది అనంటే ఈ లౌకికమైన విషయాల గురించి మాట్లాడుకుంటూ ఉండే ముచ్చట్లు ఏవైతే ఉంటాయో ఇలాంటి మాటల్లో మునిగిపోయే వాళ్ళ మధ్యలో మనం ఉండకుండా ఉండటం అంతే. లౌకికమైన విషయాలు మన మనస్సుని చంచలం చేసేవి ఏమిటి అని అంటే ఇతరుల గురించిన పుకార్లు, ఇలాంటివన్నీ కూడా మన గురించే మనకు అర్థం కావడానికి కొన్ని జన్మలు పడుతుంది. అలాంటి ఇతరుల విషయాల గురించి చర్చిస్తూ ఉంటారు కదా కొంతమంది కూర్చొని, అసలు ఎంత సమయం వృధా చేస్తారా అనిపిస్తుంది కదా. కాబట్టి అలాంటి జన సంసదిలోకి వెళ్లకుండా ఉండటం, అలాంటి వాటి పట్ల మనకి ఒక అయిష్టం కలగటం, వాటి నుంచి దూరంగా ఉండాలి అనే ఒక భావం కలగటమే అరతి. అరతి జన సంసది. అరతి అని అంటే అయిష్టం. అలాంటి విషయాలు ఎవరైనా మాట్లాడుకుంటూ ఉంటే మనకి ఎలా అనిపిస్తుంది? సాధారణంగా కొంచెం ఆధ్యాత్మిక జీవనంలో జీవనం అలవాటైన వాళ్ళకి ఈ ఇతరుల గురించిన పుకార్లు కానీ, మనం ఏమంటాం చాడీలు చెప్పుకోవటము, అలాంటివి అంటాం కదా. లేదంటే వస్తువుల గురించి, వేరే ప్రదేశాల గురించి, భోగాల గురించి, వీటి గురించి చర్చిస్తూ ఉన్నప్పుడు ఏదో కొంత సమయం వరకు పర్వాలేదు, కానీ అందులోనే మునిగి తేలే మనుషుల గురించి మనము అలాంటి వాళ్ళని చూస్తూ ఉంటే మనకి ఏమనిపిస్తుంది, అసలు ఎంత సమయం వృధా చేస్తున్నారో వీళ్ళు అన్నట్టుగా అనిపిస్తుంది కదా. కాబట్టి అలాంటి వాటి పట్ల అయిష్ట భావన కలగటము అరతిర్ జన సంసది.
12వ శ్లోకం. అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థ దర్శనం. అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థ దర్శనం. ఏతద్ జ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యదతోన్యథా. ఏతద్ జ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యదతోన్యథా. ఇంకా ఏంటి, ఇక్కడ వరకు అయిపోయాయి. ఇక అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం. అధ్యాత్మ జ్ఞానం అంటే ఆధ్యాత్మిక సంబంధ జ్ఞానము, ఆధ్యాత్మికత సంబంధించిన విషయాల గురించి నిత్యం తెలుసుకుంటూ ఉండటం. ఒక రోజు తెలుసుకొని మళ్ళీ 10 రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఎక్కడో కొంచెం విని మళ్ళీ కొన్ని రోజులు వదిలేసి అలా కాదు. ప్రతి నిత్యము ప్రతిరోజు ఏదో ఒక సమయంలో మనము ఆధ్యాత్మిక జ్ఞానం గురించి తెలుసుకుంటూ ఉండటం. అదేంటి, కంటిన్యూటీ అనేది ఉండాలి, కన్సిస్టెన్సీ. ప్రతిరోజు కొన్ని మంచి విషయాలు తెలుసుకోవటం, వాటి గురించి అలాగే తెలుసుకొని వదిలిపెట్టడం కాదు. అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం, ప్రతినిత్యము ఆధ్యాత్మికత గురించి తెలుసుకుంటూ ఉండటం మంచిదే. అలాగే తత్వజ్ఞానార్థ దర్శనం, వాటి గురించి తెలుసుకొని మళ్ళీ అందరిలాగే సాధారణంగానే మనం కూడా అందరిలాంటి కామక్రోధ లోభాలకి లొంగిపోయి ఉండటము, అలానే జీవించటం బావిలో కప్పల్లాగా అలా కాదు. తత్వజ్ఞానార్థ దర్శనం, తత్వజ్ఞానం గురించి మనము దర్శనం, దర్శనం అంటే ఇక్కడ ఆలోచించటము, దాన్ని గుర్తించటం. మొదట దర్శనం అంటే గుర్తించటం అని కూడా అర్థం వస్తుంది. దాని గురించి ఆలోచించటం. తత్వజ్ఞానము, తత్వజ్ఞానం అంటే ఏంటి? అసలు మనము ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాం? ఇంతకు ముందు ఎన్నో జన్మలెత్తి ఎన్నో కర్మల్ని చేసుకుంటే కొన్ని పుణ్యకర్మల ద్వారా మనము ఈ భారతదేశంలో పుట్టాము. కొన్ని పాపకర్మల ద్వారా మనకి కొన్ని కష్టాలు వచ్చాయి. వాటిని అధిగమిస్తూ ఇక్కడి వరకు వచ్చాము. ఇక ముందు వస్తాయి, ఇంకా వాటిని ఎదిరిస్తాం. ఇవన్నీ ఇలా సాగిపోతూ ఉంటాయి. అసలు నేను ఎందుకు జన్మించాను? నా జీవిత పరమార్థం ఏమిటి? ఇంతే నా జీవితం అంటే ఇంతేనా? తినటం, నిద్రపోవటం, పని చేయటం, డబ్బులు సంపాదించడం ఇంతేనా? ఇంకేం లేదా? ఇంకేమైనా ఉంటే జీవిత పరమార్థం అదేమిటి? ఇలాంటి విషయాలని మనము మనకి మనమే కొన్నిసార్లు వివిక్త దేశ సేవిత్వం అంటే ఏకాంతంగా కూర్చుని మనం ఏం చేయాలి అని అంటే ఇలాంటి విషయాల్ని తత్వచింతన అంటారు దీన్ని. తత్వము అసలు నిజమేంటి, భగవంతుడు అంటే ఏంటి, ఇలాంటి విషయాల గురించి ఆలోచించటం, దాన్ని తత్వజ్ఞానార్థ దర్శనం, ఆలోచించడం అని అంటారు. ఆధ్యాత్మిక విషయాల గురించి తెలుసుకోవటమే కాకుండా దాని గురించి కొద్దిగా మనకి మనం ఆలోచించుకోవటం కూడా ఈ లక్షణం కూడా మనం అలవాటు చేసుకోవాలి. ఏతత్ జ్ఞానమితి ప్రోక్తం. ఇలాంటి లక్షణాలు కలిగి ఉండటమే నిజమైన జ్ఞానము. అంతే కదా. ఒకటేసారి జ్ఞానం అనేది పైనుంచి ఊడి పడుతుందా? లేదు కదా. ఏదైనా సాధనతోనే మనకి తెలుస్తుంది. కాబట్టి ఈ లక్షణాలతో మనము తత్వచింతన చేస్తూ భగవంతుడి నామస్మరణ చేస్తూ, ఇవన్నీ నాకు ఇక అర్థమయ్యేలా లేవు స్వామి, నువ్వే అర్థమయ్యేలా చెయ్యి అని మనం భగవంతుడితో అడగటము అంతే కదా. దాన్ని సంపూర్ణ శరణాగతి అని అంటాం. కాబట్టి దీనినే జ్ఞానం అని అంటాను. ప్రోక్తం, దీనినే జ్ఞానం అని అంటారు. అజ్ఞానం యదతోన్యథా అన్యథా, యదతః అన్యథా, దీనికి విరుద్ధంగా దీనికి అన్యంగా ఉండే లక్షణాలన్నీ కూడా అవన్నీ మనల్ని ఏం చేస్తాయి? అజ్ఞానం వైపుకి తీసుకువెళ్తాయి, చీకటి వైపుకి తీసుకువెళ్తాయి. వీటన్నింటికి విరుద్ధమైనవి అని అంటే ఇప్పుడు మనం స్టార్టింగ్ నుంచి మళ్ళీ ఒకసారి లిస్ట్ అంతా చూస్తే అమానిత్వం అని ఉంది. అమానిత్వం అంటే వినమ్రంగా ఉండటం. అంటే నాకు నేనే పెద్ద హీరోని, నాకు నేను పెద్ద, నేను అది నేను ఇది అనుకోకుండా ఉండటం, వినయంగా వినమ్రంగా ఉండటాన్ని అమానిత్వం అని అంటారు. దీనికి ఆపోజిట్ ఏంటి? ఎవరికి వాళ్ళం గొప్పగా భావించుకోవటం, ఇది ఆపోజిట్. ఈ లక్షణం కలిగి ఉంటే ఏమవుతుంది? మనకే అసలు జ్ఞానమా, జ్ఞానం కాదు కదా, అసలు ఏమీ తెలియదు మనకి. మనం అది మనం ఇది అని మనకి మనమే ఊహించేసుకుంటే. కాబట్టి అలా అదంభిత్వం, అదంభిత్వం అంటే దంభం లేకుండా ఉండటం, దీనికి ఆపోజిట్ దంభం కలిగి ఉండటం. అహింస, హింస దీనికి ఆపోజిట్. క్షాంతి, క్షాంతి అంటే ఏంటి? సహనం. క్షాంతి అంటే సహనం. క్షమ, క్షమ, క్షమ అంటే క్షమించే గుణము, అలాగే సహించే గుణము, రెండు వస్తాయి. దీనికి ఆపోజిట్ ఏంటి? అసహనం. అసహనం ఉంటే ఇక మనకేమీ తెలీదు అంతే కదా. కొద్దిగా ఓపిక పట్టాలి, ఓపిక పట్టాలని మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. ఏదైనా కొన్నిసార్లు కోప్పడినా ఏడ్చినా ఓపిక ఉండాలి, సహనం ఉండాలి, అప్పుడే మనకి అన్ని అర్థమవుతాయి, అన్ని స్పష్టంగా అర్థమవుతాయి అని చెప్తూ ఉంటారు. కాబట్టి అలా. ఆర్జవం, ఆర్జవం అంటే నిరాడంబరత, సింప్లిసిటీ. దీనికి ఆపోజిట్ ఏంటి? ఆడంబరత, ఆడంబరంగా ఉండటం, అసలు మనకి ఏమీ లేకపోయినా అన్ని ఉన్నట్టుగా చూపించుకోవటం. ఇలా వీటన్నిటికీ మనము ఆపోజిట్ లక్షణాలు అన్ని రాసుకుంటూ పోతే ఈ లక్షణాలు ఉంటే మనము అజ్ఞానం వైపుకు వెళ్తున్నాము అని అదొక సైన్. మీరు ఎవరైనా కావాలంటే రాసుకోండి ఈ లక్షణాలన్నీ కూడా.
ఎంత 8 నుంచి 12 వరకు ఉన్న శ్లోకాలన్నిట్లలో ఏమేమి లక్షణాలు ఇచ్చాడు కృష్ణుడు. కావాలంటే మీరు ఎవరైనా ఒకరు రాసుకొని దీనికి విరుద్ధమైన లక్షణం ఏంటి అని ఒక ఇంటూ మార్కు పెట్టి రాయండి. సో ఒకవైపు జ్ఞానము, ఇంకోవైపు అజ్ఞానము అని రెండు హెడ్డింగ్స్ పెట్టి మీరు కావాలంటే ఆసక్తి గల వాళ్ళు రాసి గ్రూప్ లో పంపించవచ్చు. ఇదే మనం భగవద్గీతని అర్థం చేసుకోవటం, అలాగే చింతించటం, దీని గురించి కొద్దిగా అయినా చింతన చేయటం, చదివి పక్కన పడేయటం కాకుండా దీని గురించి కొంత ఆలోచించి మనకి వీలైతే ఇంకొకరికి అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేయటం, అది అప్పుడు మనకి ఇంకెక్కువగా అర్థం అవుతుంది. కాబట్టి ఆసక్తి ఉన్న వాళ్ళు ఈ పని చేయండి. నాకు సమయం దొరికితే నేను కూడా చేసి పంపిస్తాను. ఒకసారి రెండు శ్లోకాలు చదివి వినిపిస్తా.
మయి చానన్యయోగేన భక్తిరవ్యభిచారిణీ వివిక్తదేశ సేవిత్వం అరతిర్జన సంసది అధ్యాత్మజ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థదర్శనం ఏతద్జ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యదతోన్యథా.
స్వస్తి.